సర్వేంద్రియానాం నయనం ప్రధానమని పెద్దలు చెప్పారని, అంటే అన్ని అవయవాల్లోకి కళ్ళు ముఖ్యమైనవని చెబుతూ కంటి సంరక్షణ తగిన పరీక్షలు చేసుకోవడం తప్పనిసరిగా ఉందని స్థానిక జేఎంజే మహిళా college principal doctor sister P Shanta అన్నారు. స్వయం ప్రతిపత్తి కలిగిన స్థానిక జేఎంజే మహిళా కాలేజీలో ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో శంకర కంటి వైద్యశాల సహకారంతో శుక్రవారం కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఇంటర్, డిగ్రీ విద్యార్థినులు, అధ్యాపకేతర సిబ్బందిగా ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించారు. అవసరమైన విద్యార్థినులకు ప్రభుత్వం సహకారంతో ఉచితంగా కళ్లజోళ్లు అందించారు. కంటి సంరక్షణ ఆవశ్యకతలను డాక్టర్ సిస్టర్ పి శాంత వివరించారు. ఈ కార్యక్రమంలో శంకర్ కంటి ఆసుపత్రి వైద్యులు doctor Swapna Sriganchi, doctor Basha, doctor Prasanna Kumar, సిబ్బంది P Kumari, R Madhuri, B Gangadhar, B Nagababu, college principal, vice principal doctor sister Rosalin, NSS programme officer doctor Dasari Vijayalakshmi, committee సభ్యులు పి జన్నమ్మ, ఎన్ఎస్ఎస్ యూనిట్ సభ్యులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
ఈరోజు మా కళాశాలలో ఎన్ఎస్ఎస్ యూనిట్ మరియు శంకర ఐ హాస్పిటల్ సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ కంటి శిబిరము ఎంతో ప్రయోజనకరమైనది. ఇలాంటి శిబిరాలు విద్యార్థులు మరియు అధ్యాపకులు, సిబ్బంది అందరికీ కంటి ఆరోగ్యం పట్ల అవగాహన కలిగించడమే కాకుండా సమయానుకూలముగా వైద్య సేవలు పొందే అవకాశం కల్పిస్తాయి. ముఖ్యంగా ఈ రోజుల్లో యువతకి ఈ కంటి సమస్యలు చాలా తొందరగా వచ్చేస్తున్నాయి because of TV or mobile usage. So ఈరోజు శంకర నేత్రాలయం వారు ఫ్రీగా మా కాలేజీలో ఈ క్యాంపుని నిర్వహిస్తూ విద్యార్థులకు అలానే ఉపాధ్యాయులకు కంటి పరీక్ష చేపిస్తూ ఆరోగ్యకరంగా ఎలా ఉండాలి, చదువుకి ఏ విధమైనటువంటి ఈ పరీక్షలు ఉపయోగపడతాయి అనే దాని మీద అవగాహన కల్పించి ఈ సదస్సును ఏర్పాటు చేశారు. సో ఈరోజు మా కళాశాలలో సుమారు 700 మంది విద్యార్థులకు అలానే ఒక 50 మంది ఉపాధ్యాయులకు ఈ శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. ఈ శిబిరం నిర్వహించేటప్పుడు వారిలో ఏమైనా లోపాలు ఉంటే కనుక దానికి తగినటువంటి చర్యలు తీసుకోమని, అలానే స్పెట్స్ కళ్ళద్దాలు ఫ్రీగా ఇస్తామని వాళ్ళు మాకు చెప్పారు. అలా ఇంకా ఏమైనా గ్లూకోగామా కానీ అట్లా ఏదన్నా వ్యాధులు అంటే కంటి సమస్యలు ఉంటే కనుక శంకర నేత్రాలయంకి రమ్మన్నారు. అక్కడికి వెళ్తే కనుక ఫ్రీ ట్రీట్మెంట్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులు అది.